హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ప్రస్తుతం మీడియాలో కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన విషయం మంచు వారి వివాదం, మంచు వారింట్లో మంటలు, కుటుంబ వివాదంగా నాలుగు గోడల మధ్య జరిగి నాలుగు గోడల మధ్య సద్దుమనగాల్సిన విషయం ఇప్పుడు వీధికెక్కింది, రచ్చరచ్చ అవుతుంది. ఈ విషయాన్ని మరింత కాంప్లికేట్ చేసుకున్నారు మా మోహన్ బాబు. అసలు విషయం ఏంటని అంటే విషయం గేటు దాటి బయటకు వచ్చిన తర్వాతనే మీడియా ప్రతినిధులు డైరెక్ట్ గా అడగటం జరిగింది, అసలు విషయం ఏంటి, ఏం జరుగుతుంది ఏంటి అనేది. దాంతో కోపంతో మీడియా ప్రతినిధిపై ఆయన దాడి చేశాడు. మీడియా ప్రతినిధి అయ్యప్ప మాలలో ఉన్నాడు, అతన్ని బూతులు తిట్టడం, ఇంకోటి ఫ్రాక్చర్ అవ్వటం, ఇది ఇంకా చాలా పెద్ద వివాదంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు. మీడియా ప్రతినిధులు కానివ్వండి, మీడియా సంఘాలు అంటే జర్నలిస్ట్ సంఘాలు కానివ్వండి, అటు ఆయన అయ్యప్ప దీక్షలో ఉండటంతో అయ్యప్ప దీక్షకు సంబంధించిన ఆ సంఘాలు కానివ్వండి, ఇటు బ్రాహ్మణ సంఘాలు కానివ్వండి, ఇలా ఇండస్ట్రీలో నుంచి కూడా మోహన్ బాబు తీరుపై చాలా వ్యతిరేకత అయితే వ్యక్తం అవుతుంది. ఎందుకంటే ఎంత కోపం వచ్చినా సరే మీడియా ప్రతినిధిపై దాడి చేయడం, అది మైక్తో కొట్టడం, ఇది నాలుగు గోడల మధ్య ఉండుంటే ఏమో, తర్వాత బయటకు వచ్చింది విషయం కాబట్టి ఖచ్చితంగా మీడియా వాళ్ళు అడుగుతారు. దాన్ని ఫేస్ చేయలేక మోహన్ బాబు ఇలా చేయటం అనేది కరెక్ట్ కాదని ప్రతి ఒక్క విశ్లేషకులు కూడా మోహన్ బాబు తీరుని తప్పుపడుతున్నారు. అయితే ఈ వివాదం నడుస్తానే ఉంది, గత వారం నుంచి లోపల నడుస్తుంది, ఈ 2 రోజుల నుంచి బయటకు వచ్చింది. ఈ తాజాగా ఈ ఘటన చాలా రచ్చరచ్చ అవుతుంది. కుటుంబం కాస్త వీధిన పడి కొట్టుకోవటం, ఇలా అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య గొడవలు, ఇవన్నీ నడుస్తున్న క్రమంలో ఇప్పుడు ఈ సీన్ లోకి ఎప్పుడో 20 ఏళ్ల క్రితం మరణించినటువంటి హీరోయిన్ సౌందర్య ఎంటర్ అయింది. అసలు ఈ ఎప్పుడో చనిపోయిన దివంగత స్టార్ హీరోయిన్ సౌందర్యకి ఈ మంచు వారి వివాదానికి సంబంధం ఏంటి? నిజంగా షాకింగ్ గా ఉంది కదా. అవును, అందరూ షాక్ అవ్వాల్సిన విషయం ఏంది, ఎప్పుడో చనిపోయిన నటి సౌందర్య, ఆమె కన్నడ నటి, కాకపోతే తెలుగులో స్టార్ హీరోయిన్ గా చేసింది. ఈ వివాదానికి ఆవిడకి సంబంధం ఏమై ఉంటుంది అని చెప్పి అందరికీ నిజంగా ఒక ఆలోచన, అసలు ఏంటి అనేది కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయి ఉంటుంది. అయితే అసలు విషయం ఏంటంటే, సౌందర్య స్టార్ హీరోయిన్ గా ఎదుగుతున్న క్రమంలో, అంటే బిజీ ఆర్టిస్ట్ గా ఉన్నప్పుడు ఆవిడ చేతి నిండా సంపాదన ఉండటంతో శంషాబాద్ లో ఒక ప్లేస్ అయితే, అంటే చాలా పెద్ద ప్లేస్, కొన్ని ఎకరాలు అయితే కొనటం జరిగింది. అది అలా కొని అలా పక్కన పెట్టారు ఆవిడ. అయితే సౌందర్య మరణం తర్వాత మోహన్ బాబు సౌందర్య ఫ్యామిలీ నుంచి, సౌందర్య ఫ్యామిలీ ఈ స్థలాన్ని మోహన్ బాబుకి విక్రయించారు, అమ్మారని చెప్పి ఒక టాపిక్ అయితే చాన్నాళ్ళ నుంచి నడుస్తుంది. సో లేదు అసలు ఆ స్థలం మోహన్ బాబు వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా లాక్కున్నారు అని కూడా అనేవాళ్ళు ఉన్నారు. సరే, ఆ విషయంలో సాక్ష్యాలు లేవు, మనం మోహన్ బాబుని అనటానికి లేదు. సో ఆ వివాదం ఒకవైపు, లేదు క్లారిటీగా కొన్నారు అని చెప్పి ఒకవైపు, రెండు వెర్షన్స్ ఉన్నాయి. సో అందులో నిజానిజాలు ఏంటి అనేది తెలీదు. సో సౌందర్య ఆస్తి మోహన్ బాబు తీసుకున్నాడు. అప్పుడెప్పుడో 4-5 కోట్లు విలువ చేసే ఆ భూమి ఇప్పుడు ఆ ఆస్తి విలువ తెలిస్తే నిజంగా కళ్ళు తిరుగుతాయి, ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇప్పుడు ఆ ఆస్తి విలువ 100 కోట్లు. ఆ బంగ్లా కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న ప్లేస్ కానివ్వండి, మొత్తం 100 కోట్లు విలువ చేసే ఆస్తి సౌందర్యది మోహన్ బాబు దగ్గర ఉంది. మోహన్ బాబు కొనుగోలు చేశారు. సో ఈ ఆస్తి చుట్టూనే ఇప్పుడు వివాదం జరుగుతుంది. ఇప్పుడు వివాదం నడిచేది కూడా దాని గురించే అని టాక్, టాలీవుడ్ టాక్. అంటే దాదాపు అదే ఆస్తి వివాదమే వీళ్ళ మధ్య నడుస్తుంది. సో ఇప్పుడున్న బంగ్లా శంషాబాద్ కి నియర్ టు శంషాబాద్ జల్పల్లిలో ఉంది ఆ ఆస్తి కానివ్వండి, ఆ ఫామ్ హౌస్ అని చెప్పాలి. ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడ ఇల్లు మోహన్ బాబు చాలా దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఫిలిం నగర్ లో ఉన్న ఇంట్లో నుంచి అటు మారారు. కుటుంబ సభ్యులంతా కూడా అక్కడే ఉంటున్నారు. అయితే ఈ ఆస్తిని, ఈ బంగ్లాని, ఈ ఫామ్ హౌస్ ని ఆస్తుల పంపకాల్లో భాగంగా తనకు రాసివ్వాలని చెప్పి మనోజ్ అడుగుతున్నాడు అని చెప్పి టాపిక్ అక్కడ. అయితే తనకి ఈ బంగ్లా కావాలని, ఆస్తిలో భాగంగా ఈ స్థలం కావాలని మనోజ్ అడగటంతో అది కుదరదు అని చెప్పి మోహన్ బాబు చెప్పడం, ఈ ఆస్తిని, ఈ బంగ్లాని నా కష్టార్జితం, నేను చాలా కష్టపడి కట్టుకున్నాను, నేను ఎవరికి ఇవ్వాలనేది నా ఇష్టం, నేను ఎవరికి ఇస్తానని కూడా ఇప్పుడు చెప్పనని చెప్పి ఆ విషయంలో క్లారిటీ ఇవ్వకపోవటం ఒకటి. ఇంకొకటి అసలు విషయం ఎక్కడ స్టార్ట్ అయిందంటే మనోజ్ పెళ్లి దగ్గర నుంచి మనోజ్ మీద వ్యతిరేకత ఉంది కుటుంబంలో. ఎందుకంటే భూమా మౌనిక ఆమె సెకండ్ మ్యారేజ్ చేసుకుంది, ఒక బాబు ఉన్నాడు, ఆమెని తను పెళ్లి చేసుకోవటం మోహన్ బాబు కానీ విష్ణుకు కానీ ఇంట్లో ఉన్న కొంతమందికి ఇష్టం లేదు. సో లక్ష్మి ఈ విషయంలో Manchu Lakshmi కొంచెం ముందడుగేసి మనోజ్కి తన ఇంట్లో పెళ్లి చేశారు. అయితే అప్పటి నుంచి కూడా వీళ్ళ మీద మోహన్ బాబుకి వ్యతిరేకత ఉంది. ఇంకొకటి భూమా మౌనికకి మొదటి భర్తతో కలిగిన తనయుడు వీళ్ళతో పాటు ఉండటం అనేది కూడా వాళ్ళకి ఇష్టం లేదని చెప్పి తెలుస్తుంది. అయితే ఇది ఇలా నడుస్తున్నప్పుడు వాళ్ళిద్దరి మీద వ్యతిరేకత ఉండటంతో వాళ్ళతో సరిగ్గా ఉండకపోవటం ఒకటి, ఈ ఆస్తి అడిగాడన్న కారణంగా మనోజ్ సంబంధించి తరచూ వీళ్ళ మధ్య గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయంట. అయితే ఆ గొడవలు నాలుగు గోడల మధ్య ఉండి పరిష్కారం అయితే ఓకే, కాకపోతే ఈ విషయం బయటికి రావటంతో ఇప్పుడు వివాదంగా మారింది. అయితే ఈ విషయంలో మొదటి నుంచి అంటే మనోజ్ దగ్గరికి విష్ణు మనుషుల్ని పంపించడం అనేది అదంతా అప్పుడు జరిగింది, సర్దుమనిగింది, అది అయిపోయింది. కానీ తాజాగా మనోజ్ని మోహన్ బాబు కొట్టించాడని చెప్పి మనుషులు పెట్టి కొట్టించడం అనేది, నెక్స్ట్ మనోజ్ వెళ్ళి కేసు పెట్టడం, ఇదంతా నడుస్తున్న క్రమంలో మనోజు తాజాగా నిన్న నైట్ ఫామ్ హౌస్కి, అంటే జల్లిపల్లిలో మోహన్ బాబు ఉంటున్న ఇంటికి వెళ్ళి భూమా మౌనికతో పాటు వెళ్ళి గేట్ తీయమంటే వాళ్ళు గేట్ తీయకపోవటం ఒకటి, గేట్ పగలగొట్టుకొని లోపలికి వెళ్ళి తన బిడ్డ ఇంట్లో ఉందని, మనోజ్కి మౌనికకి రీసెంట్గా పుట్టిన పాప ఉంది, ఆ పాపని ఇంట్లో పెట్టుకొని తనకి ఇవ్వటం లేదని, చూడనివ్వట్లేదని చెప్పి మనోజ్ అక్కడ గొడవ చేయటం అయితే జరిగింది. దాని తర్వాత వివాదం ఇంకా రెచ్చింది, చాలా పెద్దదైపోయింది. అంతకుముందు ఈ వివాదం జరుగుతున్న క్రమంలోనే మోహన్ బాబు ఈ విషయంలో చాలా డిస్టర్బ్గా ఉన్నారు. అది ఓకే, అతని ఫ్యామిలీ విషయం. అయితే అసలు ఏం జరిగింది అనేది ఈ వీధిలోకి వచ్చి ఈ తన్లాట్లు కొట్లాట్లు జరుగుతున్నప్పుడు మీడియా వెళ్ళటం అనేది సహజం. ఈ విషయంలోనే మీడియా ప్రతినిధి వెళ్ళి మోహన్ బాబు అడగటం జరిగింది. మోహన్ బాబు ఆ కోపం తట్టుకోలేక అతన్ని తిడుతూ మైక్తో, మెటల్ మైక్తో కొట్టడం అనేది ఇంకా పెద్ద వివాదానికి అయితే దారితీసింది. అయితే ఈ విషయంలో మోహన్ బాబు ఆడియో బయట అయితే రిలీజ్ చేశారు. అందరికంటే చాలా గారాబంగా మంచు మనోజ్ని పెంచుకున్నాము, అతను ఏది అడిగితే అది కొనిచ్చాము, ఏదంటే అది చేసాము, కానీ ఇప్పుడు నా గుండెల మీద తన్నాడని చెప్పి మోహన్ బాబు బాధపడ్డాడు. అన్న ఆస్తి విషయంలో తనని కొట్టాడని చెప్పి, ఇంకొకటి ఇంట్లో రోజు తాగుతున్నాడని చెప్పి, తాగటంలో తప్పు లేదు, కానీ తనలాగా ఎప్పుడో ఒకప్పుడు అలసిపోయి తాగటం వేరు, డైలీ తాగి ఇంట్లో గొడవ చేస్తున్నారని చెప్పి, భార్య మాటలు విని కుటుంబంలో గొడవలు పెడుతున్నాడని చెప్పి, కుటుంబానికి దూరం చేసింది ఆ అమ్మాయి అని చెప్పి మోహన్ బాబు ఆవేదన అయితే వ్యక్తం చేశారు. విద్యా సంస్థల విషయంలో కూడా తప్పుడు ప్రచారం చేయాలని చెప్పి మనోజ్ చూస్తున్నాడు అంటూ కూడా, మనం విద్యాదాతలం, మనం చాలా మందికి మంచి విద్యను అందిస్తున్నాం తక్కువ ధరకి, ఇంకొకటి క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేకుండా చేసాం, అటువంటి విద్యా సంస్థలపై విషం చిమ్మాలని చూస్తున్నాం అని చెప్పి మనోజ్ పై ఆయన ఆరోపణలు చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే ఈ గొడవలంతటికి కారణం మౌనిక అన్న ఆలోచనలో ఆయన మాట్లాడటం జరిగింది. ఇంకొకటి ఆస్తి విషయంలో అన్నను చంపుతానని బెదిరించాను అంటూ కొన్ని సంచలన విషయాలైతే మోహన్ బాబు ఈ ఆడియో బయటలో వెల్లడించారు. ఈ ఇల్లు మనం మనది అనేటట్టుగా ఉండాలి, నువ్వు మారాలి, నువ్వు మారుతావని ఎదురు చూసినావు కానీ నువ్వు మారట్లేదు, ఆ ఇంటిని కానీ ఆస్తిని కానీ ఎవరికి ఇస్తాను ఏంటనేది నా సొంత విషయం, అది నా కష్టార్జితం, నువ్వు సంపాదించిన నీ కష్టార్జితంతో నువ్వు ఉండు, నీ బిడ్డను తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళు, చూసుకుంటే మంచిదే, లేదా మా దగ్గర ఉంచుకుంటే మేము చూసుకుంటామని చెప్పి మోహన్ బాబు అసలు విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. అసలు వివాదం ఏంటనేది కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. సో ఈ విషయంలో మోహన్ బాబు అయితే క్లారిటీ ఇచ్చారు. ఈ వివాదం అంతా బంగ్లా చుట్టూ తిరుగుతుందని, ఆస్తి విషయాల గురించి వీళ్ళ మధ్య గొడవలు వస్తున్నాయని చెప్పి అయితే క్లారిటీ అయితే వచ్చింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆ బంగ్లా, ఆ స్థలం, ఆ వివాదం ఇదంతా ఇప్పుడు సౌందర్య సంబంధించిన విషయం కావడంతో ఈ విషయంలో వివాదం సౌందర్య చుట్టూ తిరుగుతుందని చెప్పుకోవచ్చు. సో మంచువారి వివాదం ఎంతవరకు వెళ్తుంది, మోహన్ బాబు మీడియా జర్నలిస్ట్ పై దాడి చేయటం ఎంతవరకు సమంజసం? ఆయన టెన్షన్స్ అయితే ఆయనకు ఉండి ఉంటాయి. కాకపోతే దాడి చేయటం కానీ తిట్టడం కానీ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? అసలు మోహన్ బాబు విషయంలో, ఈ వివాదం విషయంలో మనోజ్, మోహన్ బాబు, విష్ణు ఈ ముగ్గురు విషయంలో ఎవరిది తప్పు ఉందని మీరు భావిస్తున్నారు? మీరు ఏమనుకుంటున్నారు అనే విషయం అయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తో కామెంట్ చేయించండి. చూద్దాం మంచు వారి వివాదం ఇంకెంత దూరం వెళ్తుందో ఏంటో అనేది. ఇండస్ట్రీలో అయితే ప్రస్తుతం ఇది హాట్ టాపిక్ గా నిలిచింది. So minute to minute updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.